ఈ రోజున మిథున రాశి జాతకుల జీవితంలో ఏం జరగబోతుందో తెలిస్తే మీరు షాక్ అయిపోతారు. ఈ రోజున మనం ఈ వీడియోలో జరిగే శుభ అశుభాలు ఏమిటో ఈ రాశి వారికి తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి.
శ్రీ రేణుక ఎల్లమ్మ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వాళ్ళకి తెలియకుండా పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
ఈ రాశి వారి జాతకులకు పరిస్థితులు ఈ రోజున అనుకూలంగా మారతాయి. మీరు అనవసరమైనటువంటి విషయాలపై శ్రద్ధ పెట్టవద్దు, దృష్టి కేంద్రీకరించొద్దు. ప్రజలు మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు, కాబట్టి జాగ్రత్త. దగ్గర బంధువులు మిమ్మల్ని డబ్బు అప్పుగా అడగొచ్చు. మీరు మతపరమైన విషయాలపై శ్రద్ధ వహిస్తారు. ఈరోజు ఈ రాశి వారికి ప్రయోజనకరమైన రోజు. సమస్యలకు పరిష్కారాలు కనుగొనడం ఆనందాన్ని కలిగిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి శుభవార్త అందుతుంది. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీరు ఒక నిర్దిష్ట లక్ష్యం కోసం కష్టపడి పనిచేస్తుంటే ఈ రోజున విజయం సాధించే అవకాశం ఉంది. పాత స్నేహితుడిని కలవడం వల్ల మీ అనేక సమస్యలు పరిష్కారమవుతాయి. మనశ్శాంతి కోసం మీరు మతపరమైన లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి సమయం గడుపుతారు. సున్నితమైన మరియు సహజమైన ప్రవర్తన కొనసాగించండి. గొప్పలు చెప్పుకోవడం మానుకోండి, ఎందుకంటే ఇది మీ సంబంధాలు దెబ్బతీస్తుంది. పెద్దల సలహాను విస్మరించడం వల్ల మీరు ఇబ్బందుల్లో పడవచ్చు. మీ వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవచ్చు. మీ కార్మికుల కార్యకలాపాలపై నిఘా ఉంచండి. ఉద్యోగులు తమ లక్ష్యాలు చేరుకోవడానికి అదనంగా కష్టపడాల్సి ఉంటుంది. బహిరంగ ప్రదేశాల్లో వాదన మానుకోండి. ఇంట్లో శాంతి మరియు ఆనందం ఉంటుంది. కానీ వివాహేతర సంబంధాలు మీ కుటుంబ ఆనందాన్ని నాశనం చేస్తాయని గుర్తుంచుకోండి. వేయించిన కారంగా ఉండే ఆహారాలు తినడం వల్ల కడుపు నొప్పి వస్తుంది. కాబట్టి సాధారణ భోజనం చేయండి. ఈరోజు ఈ రాశివారు ఆనందం, ఉత్సాహంగా ఉంటారు. కొత్త ప్రాజెక్టు ప్రారంభించడం ప్రయోజనకరంగా ఉంటుంది. స్నేహితులు, కుటుంబ సభ్యులతో భోజనం చేసే అవకాశం ఈ రోజున ఈ రాశి వారికి లభిస్తుంది. ఈ రాశి వారికి ప్రయాణం సాధ్యమే. లక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. మతపరమైన కార్యకలాపాల కోసం ఖర్చులు ఉంటాయి. ప్రణాళికాబద్ధమైన పనులు విజయవంతమవుతాయి. మీ వైవాహిక జీవితంలో మీరు ఆనందం అనుభవిస్తారు. కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఈరోజు మీకు మరియు మీ కుటుంబానికి కొత్త ఆనందం వస్తుంది. ముఖ్యమైన పనులు సాధించవచ్చు. మీ పిల్లలకు సంబంధించిన విజయం మీకు మానసిక తృప్తిని, ఆనందాన్ని ఇస్తుంది.
మీ పొరుగు వారి భాగస్వామ్యంతో ఇంట్లో ఒక పార్టీ లేదా శుభ కార్యక్రమం జరగచ్చు. మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఉత్సాహంగా రోజంతా ఉంటారు. కానీ అధికంగా బిజీగా ఉండడం వల్ల అలసట వస్తుంది. విశ్రాంతి, సమతుల్య ఆహారంపై దృష్టి పెట్టండి. ఈరోజు భవిష్యత్తులో ఆర్థిక లాభం పొందే అవకాశాలు అందించి కొత్త వెంచర్లు పరిగణలోకి తీసుకోవచ్చు. కొత్త వెంచర్లను పరిగణించండి. వ్యాపారం లేదా పనిలో కొత్త ఆలోచనలపై పని ప్రారంభించడం ప్రయోజనకరం. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈరోజు ప్రేమ సంబంధాలకు అద్భుతవంతమైన రోజు అవుతుంది. ప్రేమికులు దగ్గరవుతారు. పరస్పర అవగాహన మెరుగవుతుంది. సామాజిక కార్యకలాపాలను ఆస్వాదిస్తూ తమ రోజును గడుపుతారు. సోషల్ మీడియాలో ఎక్కువ సమయం గడపొచ్చు. భవిష్యత్తులో కొత్త పరిచయాలు ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ రాశివారు ఈరోజు ముఖ్యంగా ఈ విషయంలో చాలా జాగ్రత్త. మీరు వాహనాన్ని ఉపయోగించేటప్పుడు మాత్రం జాగ్రత్త. నిర్లక్ష్య వైఖరి కట్టిపెట్టండి. ప్రమాదం జరిగే సూచన కనిపిస్తుంది. కావున జాగ్రత్త. వేగంగా వాహనాన్ని నడపొద్దు. మీ వద్ద ఉన్న పనులను సమయానికి పూర్తి చేయండి. కొంతమంది సన్నిహితులు మీ ఆందోళన పెంచొచ్చు. మీరు ప్రేమ వ్యవహారంలో చిక్కుకుంటే త్వరగా నిర్ణయం తీసుకోండి. లేకపోతే భవిష్యత్తులో మీరు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సీనియర్లు మద్దతు ఇస్తారు. మీకు శుభవార్త అందుతుంది. మీరు సంతోషంగా ఉంటారు. మీ హోదా సామర్థ్యాలకు అనుగుణంగా పనులు చేయగలుగుతారు. ఊహించని సంఘటనలు సంభవిస్తాయి. ఆస్తి లావాదేవీలకు దూరంగా ఉండండి. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. చెడు సాంగత్యానికి దూరంగా ఉండండి. వివాహ ప్రతిపాదన మీకు రావచ్చు. మీరు మరి ముఖ్యంగా ప్రతిదీ ఆలోచించి ఆచితూచి మాట్లాడితే పరిస్థితులు అన్నీ కూడా త్వరగానే చక్కదిద్దుకుంటాయి. ముఖ్యంగా చెడు సాంగత్యానికి దూరంగా ఉండండి. అదేవిధంగా అపరిచిత వ్యక్తులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. ఒక చిన్న మాట కూడా పెద్ద గొడవలకు దారి తీయొచ్చు. కావున అపరిచితులతో మాట్లాడకపోవడమే ఉత్తమం. మీ చుట్టూ ఉన్న వాతావరణం సానుకూలతతో నిండి ఉంటుంది. మీ వ్యక్తిత్వాన్ని మరింత మెరుగు చేయడానికి మిమ్మల్ని ఇది అనుమతిస్తుంది. మీ ఆలోచనలు, దృక్పథాలు శక్తివంతమవుతాయి. మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. ఈ సమయంలో మీ సామాజిక ఉనికి ఉత్తమంగా ఉంటుంది. మీరు కొత్త వ్యక్తులను కలవడానికి, మీ ఆలోచనలను పంచుకోవడానికి ప్రేరణ పొందుకుంటారు. ఇది మీ సన్నిహిత సంబంధాలు బలోపేతం చేయడానికి ఒక సమయం. ప్రియమైన వారితో సంభాషిస్తారు. మీ సంబంధాలు మరింత పెంచుకుంటారు. మీరు భావోద్వేగ స్థిరత్వం అనుభవిస్తారు. మీకు మీ భాగస్వామికి మధ్య బంధాన్ని బలోపేతం చేస్తారు.
ఈ సానుకూలతను సద్వినియోగం చేసుకుంటూ మీరు మీ వ్యక్తిగత, వృత్తి ప్రయాణంలో ముందుకు సాగొచ్చు. ఈరోజు మీ ఆత్మవిశ్వాసాన్ని సామాజిక సంబంధాలు పెంచుకోవడానికి గొప్ప అవకాశంగా ఉంటుంది. ఈ సమయాన్ని తెలివిగా ఉపయోగించుకోండి. మీ కలలు నెరవేర్చుకోవడానికి కృషి చేయండి. ఈ రాశి వారి కుటుంబంలో కొత్త అతిథి రావచ్చు. ఉద్యోగంలో ఉన్న వారికి పదోన్నతి లభించవచ్చు. వ్యాపారంలో లాభం వస్తుంది. కుటుంబం కోసం చేసే పెట్టుబడులు భవిష్యత్తులో ప్రయోజనం ఇస్తుంది. ఉద్యోగంలో ఉన్న వారికి పని భారం ఎక్కువ ఉండొచ్చు. అయినా మీ శ్రమకు గుర్తింపు లభించే అవకాశం ఉంది. వ్యాపారంలో పాత బకాయిలు రావడం వల్ల కొంత ఊరట కలుగుతుంది. ఆర్థికంగా డబ్బు చేతికి వచ్చినా ఖర్చులు కూడా అదే స్థాయికి పెరుగుతాయి కాబట్టి జాగ్రత్త అవసరం. కుటుంబంలో చిన్న మాట తేడాలు రావచ్చు, కానీ సాయంత్రం తర్వాత వాతావరణం మెరుగవుతుంది. ప్రేమ జీవితంలో భావోద్వేగం ఎక్కువగా ఉండి అనవసర ఖర్చులు జరగచ్చు. విద్యార్థులు ఈరోజు బిజీగా ఉంటారు, ఆనందంగా గడుపుతారు. ఆరోగ్య విషయంలో అలసట, తలనొప్పి వంటి చిన్న ఇబ్బందులు రావచ్చు. రాత్రి ప్రయాణాల్లో ఈ రాశివారు అప్రమత్తంగా ఉండండి. మద్యం లేదా చెడు సాంగత్యానికి దూరంగా ఉండండి. అనుకోని వార్త ఒకటి మనసును కలిచివేయచ్చు. మీరు మీ కుటుంబ సభ్యులు జాగ్రత్త. ఈ రాశివారు వాహనాన్ని నడిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త. నిర్లక్ష్యంగా ఉంటే సమస్యలు తప్పవు. గత ఏడాది జరిగిన సంఘటనలు గుర్తుకు వచ్చి భావోద్వేగాలు పెరుగుతాయి. మీరు మీ కుటుంబ సభ్యులను గుర్తుకు తెచ్చుకుంటారు. ఉద్యోగంలో చేసిన కష్టానికి తగిన ఫలితం రాలేదనే భావన కలగొచ్చు. అయితే పై అధికారులు మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు. ఈ ఏడాది నుండి మార్పు వస్తుంది. వ్యాపారస్తులు చాలా బిజీగా ఉంటారు. లావాదేవీల్లో జాగ్రత్త. మీరు నిర్లక్ష్యంగా ఉంటే డబ్బు నష్టపోయే అవకాశం ఉంది. డబ్బు లెక్కల్లో పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. కావునే జాగ్రత్త. సాయంత్రం తర్వాత చిన్న లాభాలు లేదా ఊహించని ఆదాయం రావచ్చు. కొత్త పెట్టుబడుల గురించి ఆలోచన వస్తుంది, కానీ ఇప్పుడే ప్రారంభించకపోవడం మంచిది. పాత కస్టమర్స్ నుండి సపోర్ట్ వస్తుంది. ఆర్థికంగా ఈరోజు ఖర్చు కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. వేడుకలు, పార్టీలు, అనవసర ఖర్చులు పెరిగే సూచన ఉంది. డబ్బు విషయంలో నియంత్రణ లేకపోతే కొన్ని ఇబ్బందులు వస్తాయి. పొదుపు గురించి ఆలోచన మొదలవుతుంది. కొంతమంది అప్పులు తీర్చే అవకాశం కూడా ఉంది. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం గురించి ఆందోళన కలగొచ్చు. ఇంట్లో మాటల తేడాల వల్ల చిన్న గొడవలు వచ్చే సూచన ఉంది. మీ మాటల వల్ల పరిస్థితి శాంతించగలదు. బంధువుల నుంచి ఒక సమాచారం రావచ్చు. సాయంత్రం తర్వాత కుటుంబంతో సమయం గడపడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. ప్రేమ జీవితం విషయానికి వస్తే భావోద్వేగాలు అధికంగా ఉంటాయి. పాత ప్రేమ జ్ఞాపకాలు గుర్తుకు వచ్చే అవకాశం ఉంది. కొంతమంది ప్రేమలో నిర్ణయం తీసుకునే దశకు చేరుకుంటారు. అనవసర అనుమానాలు పెంచుకోకుండా ఉండండి. ఓర్పుగా ఉంటే సంబంధం బలపడుతుంది. విద్యార్థులకు ఈరోజు కొంత ఒత్తిడి ఉంటుంది. చదువుపై ఆసక్తి తగ్గినట్లు అనిపించవచ్చు, కానీ భవిష్యత్తు లక్ష్యాలపై ఆలోచనలు పెరుగుతాయి. ఈ ఏడాది నుండి కొత్త ప్లాన్ వేసుకుంటారు. గురువుల సలహా మీకు ఉపయోగపడుతుంది. ఆరోగ్య విషయంలో శరీర అలసట ఎక్కువ అనిపిస్తుంది.
నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల తలనొప్పి రావచ్చు. చలికి సంబంధించిన సమస్యలు ఉండొచ్చు. అలసట నిర్లక్ష్యం చేయకండి. వేడుకల్లో జాగ్రత్త అవసరము. వాహనాన్ని వేగంగా నడపడం ప్రమాదకరం. చెడు సాంగత్యానికి ఈరోజు దూరం జరగండి. అనవసరంగా కొన్ని పోలీస్ కేసులు అయ్యే అవకాశం ఉంది. కావున మీరు ముఖ్యంగా చెడు సాంగత్యానికి దూరం జరగండి. మద్యం సేవించడం వల్ల ఇబ్బంది కలగొచ్చు. అపరిచితులతో గొడవకు దూరం జరగండి. భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలి. అనుకుని వార్త ఒకటి ఆలోచనలో ముంచొచ్చు. కానీ అదే వార్త కొత్త దిశగా ఆలోచించేందుకు కారణం కావచ్చు. గతాన్ని విడిచిపెట్టి ముందుకు సాగాలనే భావన బలపడుతుంది. ఈ ఏడాది ఆశలు పెరుగుతాయి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి కొన్ని సమస్యలు అయితే తలెత్తొచ్చు. కావున మీరు జాగ్రత్త. ముఖ్యంగా వాహనం వేగంగా నడపొద్దు. చెడు సాంగత్యానికి దూరంగా ఉండండి. మద్యానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కుటుంబ సభ్యులతో గొడవలు రాకుండా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా అపరిచితులతో మాట్లాడేటప్పుడు మాటను, కోపాన్ని అదుపులో ఉంచుకోండి. అనవసర గొడవలు జరగవచ్చు. ఈ చిన్న చిన్న గొడవలే పోలీస్ స్టేషన్ వరకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశివారు అప్రమత్తంగా ఉండండి. మాట, చేత ప్రతి కదలిక కూడాను ఆలోచించి ఉండాలి. అప్పుడే అంత మంచి జరుగుతుంది. నిత్యము ఇష్టదేవత ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. మీ కష్టాన్ని మనుషులు తీర్చలేరు, దేవుడే తీరుస్తాడు. అంత మంచి జరగాలని మీ ఇంటిల్ల పది మీరు కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలంటూ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.